కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus salon and men's beauty parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
నమస్తే, welcome to A P ten news. నేను సుమలత. కొన్ని పత్రికలు కరపత్రాలు లాగా తయారయ్యాయని మంగళవారం నాడు స్థానిక ఎమ్మెల్యే రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి నివాసం నందు జరిగిన కార్యకర్తల ఆత్మీయ సమావేశంలో రాజ్యసభ సభ్యులు డాక్టర్ బి.ఆర్ మస్తాన్రావు పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొన్ని పత్రికలు కరపత్రాల్లాగా మారాయని అన్నారు. రాబోయే ఎన్నికల్లో రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గెలుపు కోసం అందరూ సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి నాపై ఉంచుకున్న నమ్మకాన్ని నిలబెట్టుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో ఆప్కో కాబ్ చైర్మన్ కొండూరు అనిల్ బాబు, కనుమర్లపూడి వెంకట్ నారాయణ, మండలి కృష్ణారావు, గుర్రం వెంకటేష్, జీవి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
కావలి గడ్డ మీద అన్నా వచ్చాడో, ప్రతాపన్నా వచ్చాడో. వైసీపీ జెండా ఇంటింటా ఎగిరిందో, ఊరికి పండుగ తెచ్చిందో. రామిరెడ్డి ప్రతాపన్న మన కోసం వచ్చేగా, సంబురాలు నిండే నేడు కావలి ఒకటవ్వంగా, మన కష్టాలను తీర్చే ఆపద్బాంధవుడుగా అన్నా వచ్చాడో, ప్రతాపన్న వచ్చాడో, వేడుక తెచ్చాడో, కావలికి పండుగ తెచ్చాడో. కావలి అరరే కావలి, కావలి గడ్డ మీద అన్నా వచ్చాడో, ప్రతాపన్న వచ్చాడో.
కౌంటర్ చేయలేకపోతున్నాం. వాడు రాసిందే రాస్తున్నారు. పేపర్ ఓపెన్ చేస్తే అదొక అవతల పార్టీ కరపత్రం మాదిరిగా ఉంది కానీ అదొక న్యూస్ పేపర్ మాదిరిగా ఉండడం లేదు. నేను నాకు కూడా ఏందబ్బా అంత అనుభవం కలిగినటువంటి మహామహులే ఇన్ని సంవత్సరాలు పార్టీ పత్రికని ఒక మంచి పత్రిక నడిపిన వాళ్ళు ఈ విధంగా ఇంత పార్టీలకి కరపత్రాలు అయిపోయినాయని బాధేస్తూ ఉంటారు. నేను వాళ్ళ పేర్లు చెప్పదలుచుకోవాలి, మీకు తెచ్చుకోండి. కాబట్టి మీరందరూ కూడా దాన్ని ఇమీడియట్గా ఖండించేటువంటి స్థాయిలో మనం కూడా ఉండాలా, దాన్ని వాస్తవాలతో ఖండించాలా. ఊరిని ఖండించడం అంటే ఖండించడం కాదు, వాస్తవాలతో ఖండించుకో ఖండించేటువంటి స్థాయి మనం నాలెడ్జ్ కూడా మనం పెంపొందించుకోవాలి. లేకపోతే వాడు చెప్పింది పాత రోజులు అంటున్నాడు, వంద సార్లు హిట్లర్ యుద్ధం చేసేటప్పుడు రెండో ప్రపంచ యుద్ధం అబద్ధాలు చెప్పించేవాడు. ఆ దేశాన్ని జయించేసాను, పక్క దేశానికి వెళ్ళిపోతున్నాను, ఆ దేశాన్ని కూడా ఎల్లుండి రాత్రికి కొట్టేస్తున్నాం, ఇట్లా చెప్పుకుంటా పోయేది. గోబల్ ప్రచారం అంటారు దాన్ని. నిజమే కావాలా, జపాన్ ఓడిపోయింది, తర్వాత చైనా ఓడిపోతుంది, ఇట్లా భయపడి సరెండర్ అయిపోయేవాడు. గోబల్ ప్రచారం అంటారు దాన్ని. కాబట్టి వంద సార్లు ఈ పత్రికలు అబ్బ రాసిందే రాసి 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 ఈరోజు మసిపూసి మేరడిగా చేసే విధంగా కొంతమంది తటస్థంగా ఉండేవాడని మనం మారం. ఈ తటస్థంగా ఉండేవాడు ఏంటంటే కొంచెం మాయలో పడిపోతారు. ఆ మాయలో పడలేకుండా చేయాల్సినటువంటి బాధ్యత కూడా మనందరిదాన్ని కూడా మీరు గమనించాలి. వాడు రాసేదాన్ని అవాస్తవాలని మనందరికీ కూడా తెలుసు, కానీ మనం చూసి సంతోషపడకూడదు. దాన్ని ఇమ్మీడియట్ ఖండించేటువంటి పరిస్థితి మన పార్టీ కేడర్లో ఉండాలి. అందువల్లే పార్టీ కార్యకర్తలు ఉత్సాహంగా లేనటువంటి ఏ పార్టీ కూడా మనుగడ సాగించలేదు. కాబట్టి ఈరోజు మీరు ఎక్కువ పాత్ర వహించాల్సినటువంటి ఆవశ్యకత, అవసరం ఎంతైనా ఉందని తెలియజేసుకుంటూ, ఇక నుంచి ఇక్కడ ఎమ్మెల్యే గారి ఇంటికి కాకుండా వాళ్ళ వాళ్ళ వార్డులో, వాళ్ళ వాళ్ళ ప్రదేశాల్లో పార్టీ విజయం కోసం పనిచేస్తున్నారా మేము కూడా గమనిస్తూ ఉంటాం. నేను కూడా వస్తాను. కాబట్టి టౌన్లో కూడా నేను గతంలో తిరిగితే నా పార్టీ నేను తిరుగుతాను, ఆయన పార్టీకి అంటే లేకుండా ఎవరికి టైం లేదు కాబట్టి. అంటే అందరూ కూడా నేను ఒంటరికి వచ్చిన ఎమ్మెల్యే లేకుండా ఎందుకు వచ్చాడు అనుకోవాలి, ఆయన బిఎంఆర్ లేకుండా ఎందుకు వచ్చాడు. మన దేనంతా పార్టీ గెలిపించుకోవడమే. కాబట్టి ఎవరికి తోసిన విధానంలో వాళ్ళు పార్టీ బలోపేతానికి, అల్టిమేట్ గా విజయానికి కృషి చేయాల్సినటువంటి అవసరం ఈ రోజు ఎంతైనా ఉందని తెలుసు. తర్వాత మన మధ్యలో ఏమైనా వివాదాలు ఉన్నాయా, విభేదాలు ఉన్నాయా, ఎలక్షన్ తర్వాత గెలిచిపోయిన తర్వాత అప్పుడు కావచ్చు పంచాయతీలు పెట్టుకుందాం. సహా నాతో సహా అందరం కార్యకర్తలు మళ్ళీ ఇక్కడ తేడా ఏం పర్లేదు అని మీ అందరూ కూడా సవినయంగా తెలియజేసుకుంటూ, నేను మాట్లాడిన దాంట్లో మీకేమన్నా కొంతమందికి ఏమన్నా ఏదైనా ఇబ్బందికరమైన అనిపిస్తే దయవుంచి క్షమించమని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ.